హాయ్ అండి. పచ్చి మామిడికాయల తురుము కూరల్లోకి, సాంబార్లోకి, పప్పులోకి, అన్ని కూరల్లోకి ఎలా స్టోర్ చేసుకోవాలో పచ్చి మామిడికాయల తురుము స్టోర్ చేసుకోవటం చూపిస్తాను. ముందు శుభ్రంగా కడిగి తుడిసి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా తీసుకొచ్చాను. ఈ చెక్క తీసేసి అన్ని తురుము తీసుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. పచ్చి మామిడికాయలు ఇలా స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా టాబ్లెట్లు వాడుకునే వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్తారు కదా, వాళ్ళకి బాగా పనిచేస్తాయి. చింతపండు వాడుకోకుండా ఇలా చేసుకొని స్టోర్ పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. సంవత్సరం అంతా ఇప్పుడు ఎలాగుందో సంవత్సరం తర్వాత కూడా అలానే ఉంటుంది. ఇలా తీసుకోవాలి. అన్ని చెక్కు తీసేసుకొని కొన్ని తురుముగానైనా చేసుకోవచ్చు, కొన్ని ముక్కలు చిన్న చిన్న ముక్కలు కావాలంటే ముక్కలుగానైనా చేసుకోవచ్చు. నేను ముక్కలు చేశాను చాలా, అందుకనే ఇప్పుడు మళ్ళీ తురుమే చేస్తున్నాను. మీరు తురుము లేని వాళ్ళు, ముక్కలు లేని వాళ్ళు అలా ఇలా చేసుకోండి. కావాలంటే ఇలానే కావాలంటే తురుమే చేసుకోండి. నేనైతే రెండు చేసి పెట్టుకున్నాను, మీకు చూపించటం కోసమని మళ్ళీ తీసుకొచ్చాను. చెక్ తీసుకోవాలి. కాయలు చెక్ తీసుకున్న తర్వాత కొబ్బరి కూరతో కోరుకోవాలి.
అంతా ఇలానే కోరేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగుంటాయి. పులిహోరకి అన్నిటికీ వాడుకోవచ్చు, సంవత్సరం అంతా ఉంటుంది. మనం పిల్లలకి పంపించుకోవాలన్నా కూడా పంపించుకోవచ్చు. స్టోర్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లు ఖాళీగా ఉంటాయి కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లు నింపేసుకోండి. మామిడికాయ బలం. ఇలా కోరుకోండి కాయలన్నీ. మనకు వేరే దేశాల్లో ఉంటారు కదా పిల్లలు, అమెరికాలో, యూకేలో, దుబాయ్లో అటు ఇటు ఉంటారుగా, వాళ్ళకు కూడా పంపించేసుకోవచ్చు. వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు, కానీ పార్సిల్ చేయటానికి పనికిరాదు. పార్సిల్ చేయటం అంటే నెల రోజులకు కానీ 20 రోజులకు కానీ వెళ్తాయి కాబట్టి అప్పటికి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. పార్సిల్ ఎలా అవి పంపించుకోవాలంటే ఎలా చేయాలో మళ్ళీ ఇలానే ముక్కలు కోసుకొని సన్నగా ముక్కలు కోసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక నైట్ ఊరబెట్టేసి అవి తెల్లారి ఆరబెట్టేసి మళ్ళీ అవి తీసుకొచ్చి ఉన్న పులుసులో వేసేసి మళ్ళీ అవి కూడా ఆరబెట్టేసి అలా ఆరబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. సంవత్సరం అంతా 2 సంవత్సరాలు అయినా కానీ కలర్ మారుకోకుండా అలా ఉంటాయి. అవి పంపించుకోవచ్చు. ఇవి అయితే ఒక రోజులో వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్ళవచ్చు. ఇలా పేస్ట్ అయితే తురుము తీసుకెళ్ళొచ్చు. అన్ని కాయలు తీసేసాము, అయిపోయింది. ఇది లాస్ట్ కాయి. ఇలా తీసుకోవాలి, మొత్తం కోరేసుకోవాలి. కాయలు కోరేసుకొని కొంచెం పసుపు ఉప్పు కలుపుకొని 6 కాయలు తీసుకొచ్చాను నేను. 6 కాయలకి ఇంత పేస్ట్ అయింది. 5 కేజీలు మామిడికాయలు అయితే సంవత్సరానికి ఎక్కువ ఎక్కువ అయిపోతాయి. 5 కేజీలు తెచ్చుకోండి తెచ్చుకునేవారు, లేదంటే తక్కువైనా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఫ్రిడ్జ్లు ఖాళీగా ఉంటాయి కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. చాలా బాగుంటది పులిహోర. వారానికి ఒకసారైనా పులిహోర చేసుకుంటాము. తర్వాత అన్ని పండగలే కదా వచ్చేది, ప్రతి పండగకి పులిహోర చేసుకుంటాం కదా, దానికి బాగా ఉపయోగపడతాయి. కూరలు కూడా ఈజీగా వండేసుకోవచ్చు. నాన్ వెజ్ తినేవాళ్ళు, వెజిటేరియన్ తినేవాళ్ళు, కొబ్బరి చట్నీలు చేసుకునేవాళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకునే వాళ్ళు అందరూ ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతాయి పనులు కూడా. ఇలా చేసుకోండి. కోరేసాను, అయిపోయింది. ఇది లాస్ట్ కాయి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కలుపుతాను.
ఇది సముద్రపు ఉప్పు అంటారు కదా, కళ్ళుప్పు. ఇది పెద్దది. నేను మిక్సీ పట్టుకున్నాను ఆరబెట్టుకొని. మామూలుగా మీ దగ్గర ఉంటే వేసుకోండి. సాల్ట్ అయితే వేయటంలే నేను. పచ్చళ్ళ కోసమని ఆరబెట్టుకొని పొడి చేసుకొని ఉంచుకున్నాను. 6 కాయలకి ఒక గ్లాసుడు కలుపుతున్నాను. కలిపి చూసుకోండి, ఉప్పుగా ఉంటే చాలు, మరీ ఎక్కువ ఏమి వేసే పని లేదు. పసుపు కూడా వేయాలి. ఇలా చేసుకోండి అందరూ. మామిడికాయల సీజన్ కాబట్టి అందరూ చేసుకొని ఉంచుకోండి. సంవత్సరం అంతా జాగ్రత్తగా చక్కగా వాడుకోవచ్చు. కూరలు చాలా బాగా వండుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళు చేసుకోవచ్చు, మన ఇష్టం. ముందు ముందు అన్ని పండగలే కాబట్టి బాగా ఉపయోగపడుతుంది. మామిడికాయల తురుము ఇలా చేసుకోండి, చాలా బాగుంటది. కూరలలోకి, అన్నిటిలోకి, చట్నీలోకి, సాంబార్లోకి, రసాల్లోకి, అన్ని కూరల్లో బాగుంటది. పులిహోరలోకి, వారానికి ఒకసారైనా పులిహోర చేసుకుంటాం కదా, చాలా బాగుంటది. మన పిల్లలకు పంపించుకోవటానికి కూడా పనికొస్తుంది ఇది. దుబాయ్కి కానీ అలా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చు, పార్సిల్లో తీసుకెళ్ళటానికి పనికిరాదు. పార్సిల్లోకి అయితే మామూలుగా ఎండబెట్టుకొని తీసుకెళ్ళాలి. మామిడికాయ తురుము ఇలా తీసుకున్నాము. దీన్ని ప్యాకెట్లో ప్యాకెట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది చేసేటప్పుడు చూపిస్తాను మీకు. డిమార్ట్లో కవర్లు, బాక్సులు ఉంటున్నాయి, స్టోరేజ్ బాక్సులు, వాటిలోనైనా పెట్టుకోవచ్చు. నేను కవర్లో పెడుతున్నాను. మీరైనా ఇంతకన్నా చివర చిన్న కవర్లో కూడా పెట్టుకోవచ్చు. ఎప్పుడు కవర్ అప్పుడు తీసేసుకోవాలనుకుంటే పెద్ద కవర్లోనైనా పెట్టుకోవచ్చు. మనం వంట చేసుకునేటప్పుడు ఒక స్పూన్నర, 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ అలా లోపల పెట్టేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. సంవత్సరం అంతా ఇలానే ఉంటది, బాగుంటది, చాలా బాగుంటది.
ఆరు కాయలకి టీ గ్లాసుడు ఉప్పు పట్టింది. మీరు నోట్లో వేసుకొని తిని చూడండి, చూసి కలుపుకోండి. మనం మామిడికాయ పచ్చడిలో ఎలా వేసుకుంటామో ఉప్పు సరిపోయినట్టు అనిపిస్తే చాలు. అంతకన్నా ఎక్కువ కసిమయ్యేలాగా వేసే పని లేదు. దీనికి కొలతలు అవి ఏమీ అవసరం లేదు. అలా స్టోర్ చేసుకోవటానికి, కూరలో వేసుకోవటానికే కాబట్టి అలా చేసుకోండి. ఇలా చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కూరలో వేసుకొని మళ్ళీ ఇలా నొక్కేసుకోవచ్చు. ఇలా చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటది. మామిడికాయలు ఇప్పుడు తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటది. పేస్ట్ అయితే తురుము అన్నిట్లో వాడుకోవచ్చు. ఇప్పుడు తక్కువ రేట్లు ఉంటాయి కదా మామిడికాయలు, అందుకనే ఇప్పుడు చేసేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.